Hi friends, welcome to Raja Ongole Gittalu YouTube channel. Friends, మరొక సరికొత్త వీడియోతో మీ ముందుకైతే రావడం జరుగుతుందండి. పల్నాడు జిల్లా దుర్గి మండలం ధర్మవరం గ్రామం అండి. ఈరోజు ఇక్కడ న్యూ కేటగిరీ విభాగం ప్రదర్శన జరుగుతుంది. ఈ న్యూ కేటగిరీ విభాగానికి వచ్చిన గిత్తలండి పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మద్దిరాల ముప్పాళ్ళ గ్రామం, నాగులుప్పలపాడు మండలం, ప్రకాశం జిల్లా వారి న్యూ కేటగిరీ గిత్తలండి.
మరి మీరు ముందుకు తోసుకొని పోవాలి కదా.
లేదంటే బండి ఎందుకు వస్తున్నాడా? రాని ఇట్రా, ఏముంది పక్కరా బండి రాని, ఆ బండి కట్టేసి ఏముంది?
చూసారు కదండి, ఈరోజు రెండో రోజు న్యూ కేటగిరీ విభాగం జరుగుతుంది.
ఎట్లా పెడుతున్నారయ్యా?
Thank you అండి.